హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు, అస్సలు మిస్ అవ్వద్దు. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా కొరియర్ చేస్తారు. కలెక్షన్ అయితే చాలా బాగుంది. నియర్ బై ఉన్న వాళ్ళు మ్యాక్సిమం షాప్కి విజిట్ చేసి హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు Matha Padmavathi textiles. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తుంటే గుడివాడ వారి స్ట్రీట్ అండి. గుడివాడ వారి స్ట్రీట్ స్టార్టింగ్ లో ఒక సైడ్ వచ్చేసి చిన్నది గాంధీ గారి బొమ్మ, రామ మందిరం ఉంటుంది. ఇంకో సైడ్ వచ్చేసి సుగంధ వాటర్ షాప్ వస్తుంది. సుగంధ వాటర్ షాప్ లైన్ లో seventh building Vanitha silks complex. ఆ కాంప్లెక్స్ లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ అండి. మనం ఇవాల్టి వీడియోలో కాటన్ శారీస్, పట్టు శారీస్, పట్టు మీద బ్లౌజ్ వర్క్స్, విస్కోస్ georgette ఇటువంటి ఐటమ్ మొత్తం మనం ఈ వీడియో ద్వారా అయితే షేర్ చేయడం జరుగుతుందండి. వీడియోలో స్టార్టింగ్ స్టార్టింగ్ ఐటమ్ వచ్చేసి pure cotton sari with blouse. Customers అంతా కొంచెం కామెంట్స్ ఇస్తున్నారు, సార్ కాటన్ శారీస్ కావాలి, కాటన్ శారీస్ కావాలి విత్ మీడియం బడ్జెట్ లో సేల్స్ కి అని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం మనం ఈ ఐటమ్ అయితే తీసుకురావడం జరిగింది. ఇదిగోండి మేడం, బ్యాక్ కి సిక్స్టీన్ పీస్ అయితే వస్తుంది క్యాట్లాగ్.
ఓకే,
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి న్యూ వాల్యూమ్ అండి. ఇది వచ్చేసి శారీ విత్ బ్లౌజ్. మనకి మిడ్ రేంజ్ లో ప్రైస్ లో ఐటమ్ అయితే చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది.
Sari with blouse.
Sari with blouse madam.
Colours అన్ని కూడా భలే ఉన్నాయి. కొన్ని అయితే ఎలిఫెంట్ బోర్డర్స్ వచ్చాయి.
బండిల్ కి సిక్స్టీన్ పీస్ అండి. బండిల్ కి సిక్స్టీన్ పీస్. సింగిల్ శారీ వచ్చి మూడు వందల ఇరవై రూపాయలు.
పదహారు రంగులు వస్తాయి.
పదహారు రంగులు. సింగిల్ శారీ వచ్చేసి మూడు వందల ఇరవై రూపాయలు. కాంబోలో మూడు చీరలు తీసుకున్న వాళ్ళకి తొమ్మిది వందల రూపాయలు పడుతుందండి. ఇదిగోండి మేడం, టూ వాల్యూమ్స్ అండి ఇవి.
ఓకే,
అదే
ప్రైస్ మూడు వందల.
సింగిల్ వచ్చేసి మూడు వందల ఇరవై, కాంబో త్రీ పీస్ తీసుకున్న వాళ్ళకి తొమ్మిది వందల రూపాయలు పడుతుంది. అంటే మూడు వందల రూపాయలే పడుతుంది అండి కాంబోలో తీసుకుంటే. And six piece, ten piece అలా తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ వచ్చేసి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు.
ఓకే,
ఆరు చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు ఈ ఐటమ్ మనం కస్టమర్స్ ఇచ్చేస్తున్నాం మేడం.
సూపర్ అండి. మూడు వందల ఇరవై రూపాయలు పడుతుందండి. బల్క్ వైజ్ తీసుకుంటే two seventy five rupees చొప్పున పడుతుంది అనమాట మీకు.
Two seventy. ఇది వచ్చేసి పోచంపల్లి డిజైన్. ఎందుకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంటే మనకి క్యాటలాగ్ ఉంది చూసారా, ఆ క్యాటలాగ్ లో ఎలా అయితే వస్తుందో సేమ్ అలానే మనకి శారీ అయితే రావడం జరిగిందండి.
ఓకే
టూ బ్యాగ్స్ కలిపి thirty two piece, A chart B chart అని ఉంటాయండి. ఇదిగోండి madam, A chart B chart. మనకి ఇట్లా బ్యాక్ కి సిక్స్టీన్ సిక్స్టీన్ వస్తే ఆ సిక్స్టీన్ గా తీసుకున్నా మనం టూ సెవెంటీ ఫైవ్ లెక్కన ఇస్తాము.
ఓకే
కంప్లీట్ హోల్సేల్ పర్పస్ చెప్తున్నాము, సింగిల్ శారీ ప్రైస్ చెప్తున్నామండి. అందరూ కొంచెం క్లియర్ గా అర్థం చేసుకుని చూసుకోండి. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలి అన్నా మనకు మెసేజ్ చేస్తే మనం పార్సిల్ అనేది డిస్పాచ్ చేస్తామండి. ఏ ఐటమ్ కావాలో సింగిల్ రౌండ్ అప్ చేసి స్క్రీన్ షాట్ పెట్టినా మనం ఐటమ్ అయితే డిస్పాచ్ చేస్తామండి. పోస్టల్, డిటిడిసి, ఆర్టీసీ వన్ డేలో సర్వీస్ కావాలి అన్న వాళ్ళకి ఆర్టీసీ ద్వారా కూడా మనం ఐటమ్ అయితే డిస్పాచ్ చేయడం జరుగుతుంది మేడం.
ఓకే.
మనకి ప్యూర్ మహేశ్వరి సిల్క్స్. ఈ మహేశ్వరి సిల్క్ డిజైన్ ని మనం డోలా క్రష్ లో అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ డోలా క్రష్ అంటే హెవీ డోలా క్రష్ రాదు మేడం, డోలాలోనే సెమీగా వస్తుంది క్రష్, బాగా సెమీ అంటే ఉండి ఉండనట్టుగా అయితే ఉంటుంది. ఇదిగోండి కలర్ చార్ట్ చూడండి మేడం, ఎయిట్ పీస్ కలర్ అయితే ఉంటుంది. శారీస్ కూడా నేను లాంగ్ హోల్డ్ లో కస్టమర్స్ కి చూపిస్తానండి. ఇదంతా కలర్ హార్సెస్ స్వాన్ అయితే రావడం జరుగుతుంది. కలర్ కాంబినేషన్స్ ఒక్కసారి చూసుకోండి. అసలు మహేశ్వరి సిల్క్ లో ఇది hit design madam. Maheshwari silk లో ఇదైతే హిట్ డిజైన్, చాలా చాలా బడ్జెట్ రేంజ్ లో ఇస్తున్నానండి ఇవాళ కస్టమర్స్ కి.
ప్రింట్ మొత్తం ఇది
ప్రింటే మేడం, వీవింగ్ అంటే కలర్ ఈ డియర్స్ బటర్ఫ్లైస్ ఉన్నాయి కదా, ఏమి పోవు, చీరలో వచ్చే డిజైన్ లోనే మేడం. ఇది సపరేట్ గా కడి ప్రింట్ అయితే కాదు, డిజైన్ కూడా పోదు.
బాగుంది.
శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి ఖచ్చితంగా సిక్స్ మీటర్స్ అంటే ఎబో అయితే వస్తుంది. మనము ప్రతి దానికి శారీ విత్ బ్లౌజ్ మెజర్మెంట్ అయితే చెప్పేయడం జరుగుతుందండి.
ఓకే,
క్వాంటిటీలో కావాలి అన్న ఈ ఐటమ్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను మేడం. సింగిల్ వచ్చేసి ఇవాళ నేను ఇస్తున్న ప్రైస్ వచ్చేసి five ninety nine,
five ninety nine.
five ninety nine set wise గా తీసుకుంటే. సింగిల్ వచ్చేసి six forty nine.
Light crush వచ్చినట్లుగా అనిపిస్తుంది కదా,
చెప్పాను కదా మేడం, ఉండి ఉండనట్టుగా
బాగుంది. Five ninety nine multi shades, సూపర్ అండి, భలే ఉంది.
ఆ ప్రైస్ కి ప్రైస్ వర్తబుల్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట కింద వస్తుంది. అండ్ బటర్ఫ్లైస్, డియర్స్ ఇట్లా డిజైన్ అయితే వస్తుంది. కాంబినేషన్ షిబోరి డిజైన్, మనకి బోర్డర్ అంటే సెంటర్ లో డిజైన్ ఇచ్చాడు, అప్ అండ్ డౌన్ మధ్య ఏంటంటే షిబోరి ప్యాటర్న్స్ విత్ కడ్డీ బోర్డర్, గోల్డ్ కంచి బోర్డర్ లాగా వస్తుందండి. ఇదిగోండి శారీ అయితే ఆ ప్రైస్ కి సూపర్ వర్తబుల్ మేడం. ఇదిగోండి, బటర్ఫ్లై, ఎలిఫెంట్, డియర్ ఇట్లాగా జంతువులు మొత్తం ఈ చీర మీదే ఉన్నట్టుగా ఉంటుందండి. మనకి బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ లో మనకు బ్లౌజ్ అయితే రావడం జరిగిందండి. చెప్పాం కదా, సింగిల్ శారీ వచ్చి six forty nine, set wise అంటే four piece, eight piece, four piece and above తీసుకుంటే ఫైవ్ నైన్టీ నైన్ లో ఈ ఐటమ్ ని మనం కస్టమర్స్ కు ప్రొవైడ్ చేస్తున్నామండి. ప్యూర్ కంచి పట్టు చీరకి ఒరిజినల్ రెప్లికా ఇదిగోండి
కంచి పట్టు శారీకి రెప్లికా
రెప్లికా. అసలు శారీ కానీ కాంబినేషన్స్ కానీ చూడండి, ఆసమ్ ఉంటుంది. శారీ మొత్తం మీనా బుట్టితో కలర్ కాంబినేషన్స్ కానీ ఏదైనా ఎక్సలెంట్ వస్తుందండి. Only six piece catalogue madam. ఇదిగోండి, ఇది వచ్చేసిన కలర్స్. అండ్ ఇందులో ఒక పీస్ కూడా నేనైతే ఓపెన్ చేస్తాను. ఈ రెప్లికా వచ్చేసి మనకి బెనారసీ ఫ్యాబ్రిక్ మేడం. మనకి శారీ మొత్తము చెక్స్ ప్యాటర్న్ లో వచ్చేసి ఆ చెక్స్ ప్యాటర్న్స్ ఇన్ బిట్వీన్ లో ఇదిగోండి ఇట్లాగా ఈ చెక్ లో మనకి పికాక్ డిజైన్ అయితే రావడం జరిగిందండి. శారీ చూడండి మేడం, అసలు ఎంత బాగుంటుందో.
శారీ ఇదిగా పళ్ళు.
ఇదంతా శారీ అండి. ఈ పార్ట్ వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం. అండ్ పళ్ళుకి పక్కనే మనకి బ్లౌజ్ అయితే రావడం జరిగిందండి. కస్టమర్స్ కి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. ఏ సింగిల్ అయినా తీసుకోండి, seven ninety nine rupees only madam. Six piece అంటే సెట్టింగ్ సిక్స్ పీస్ వచ్చింది కదా, మినిమం త్రీ పీస్ తీసుకున్న వాళ్ళకి సెవెన్ ఫార్టీ నైన్ లో ఈ ఐటమ్ నేను ప్రొవైడ్ చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది. ఈ మిడ్ రేంజ్ లో మామూలుగా కట్టు చెంగు దగ్గర నుంచి డిజైన్ అయితే హాఫ్ మీటర్ ఇస్తాడు. బట్ ఈ ఐటమ్ కి అసలు హాఫ్ పోర్షన్ కూడా మనకి కట్టు చెంగు రాల, స్టార్టింగ్ నుంచే డిజైన్ అయితే ఇచ్చేయడం జరిగింది మేడం. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలి అంటే అంత క్వాంటిటీ నేనైతే ప్రొవైడ్ చేస్తాను. పళ్ళు, శారీ అండ్ బోర్డర్ కలర్ ఏదైతే వచ్చిందో అదే మనకి బ్లౌజ్ అయితే రావడం జరిగింది మేడం.
ప్రైస్ అన్న
సింగిల్ వచ్చేసి seven ninety nine, three piece and above తీసుకున్న వాళ్ళకి సెవెన్ ఫార్టీ నైన్ లో ఈ ఐటమ్ ని మనం ప్రొవైడ్ చేస్తున్నామండి.
అంటే ఇక కంచి పట్టుకి రెప్లికా.
కంచిపట్టుకి ఒరిజినల్ రెప్లికా అనుకోవడం. బయట మార్కెట్ లో ఈ ఐటమ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎబోవ్ ఉంది. బట్ మనం కస్టమర్స్ కి మంచి లో బడ్జెట్ లో అయితే ప్రొవైడ్ చేస్తున్నాం హోల్సేల్ సెక్షన్ లో. ఇప్పుడు చూపించిన ఒకటి ఇంకోటి వచ్చేసి త్రిపుర పట్టు మేడం. ఈ టూ ఐటమ్స్ మనం అయితే కస్టమర్స్ ముందుకు తెచ్చాము. రెండు బ్లౌజ్ వర్క్ కాంబినేషన్స్ అండి. ఒకదానికి పళ్ళు ఇట్లా ట్యాజిల్స్ దీనిలో ట్యాజిల్స్ రావు. ఇదిగోండి మేడం, బండిలో బండిల్ చూడండి, బండిల్కి ఇలా ఎయిట్ పీస్ అయితే రావడం జరిగింది.
ఓకే,
కంప్లీట్ గా సేల్స్ కాన్సెప్ట్ లో ఇస్తున్నా. రెండు ఎందుకు చూపించాను అంటే ఒకటి మగ్గం వర్క్, ఇంకోటి కంప్యూటర్ వర్క్ అండి. రెండింటికి డిఫరెన్స్ చూపిద్దామని చూపించాను. రెండు బ్రాండెడ్ ఐటమ్స్ మేడం. ఇదే ఫ్యాబ్రిక్ లో బడ్జెట్ లో ఉంది. ఇది వచ్చేసి వికాస్ బ్రాండ్. మనం ఏ ఐటమ్ చూపించినా బ్రాండ్ అయితే రివీల్ చేస్తాము. బ్లౌజ్ చూసేద్దాం ఫస్ట్. చాలా చక్కగా మగ్గం వర్క్ తో రావడం.
అంటే ఇది ఫ్యాన్సీ పట్టు వస్తుంది అంటారా ఫ్యాబ్రిక్?
అవునండి, ఏంటంటే కొంచెం బడ్జెట్ పెట్టని వాళ్ళకి లో బడ్జెట్ లో వచ్చేసిన మంచి లైట్ వెయిట్ పట్టు చీర అనుకోవచ్చు. చూడండి బ్లౌజ్ కి అయితే అసలు ఎంత హెవీగా వచ్చిందో మగ్గం వర్క్. మీరు ఈ బ్లౌజ్ పర్చేస్ చేయాలి అంటేనే ఇట్లా థ్రెడ్ వర్క్ రాకుండా మూడు వందల యాభై రూపాయలు మినిమం ఉంది. మినిమం అంటే కంప్యూటర్ వర్క్ తో ఈక్వల్ గా ఉండే బ్లౌజ్ మనకి మూడు వందల యాభై రూపాయలు ఉంది. చక్కగా ఇట్లా చిక్కగా మగ్గం వర్క్ రావాలంటే ఐదు వందల రూపాయల పైన ఉంది మేడం.
Okay,
అటువంటి మగ్గం వర్క్ విత్ హాఫ్ పట్టు బ్లౌజ్, హాఫ్ పట్టు బ్లౌజ్, జాస్మిన్ పట్టు బ్లౌజ్ మీద మనం ఇవాళ కస్టమర్స్ కి సెవెన్ నైన్టీ నైన్ లో అయితే అందజేస్తున్నామండి.
seven ninety nine.
Seven ninety nine. ఇప్పుడు ఒక శారీ కూడా నేనైతే చూపిస్తాను చూడండి. ఇదిగోండి మేడం, మనకి ఫ్లవర్ మొత్తానికి కూడా వీవింగ్ వచ్చిందండి.
Wow, మొత్తం వీవింగ్, ఎక్కడా కూడా ప్రింట్ కాదండి, వీవింగ్ వస్తుంది అనమాట.
ఇక్కడ కూడా ప్రింట్ కాదు, డ్యూయల్ షేడ్
శారీ కూడా డ్యూయల్ షేడ్ అండి, పింక్ కలర్ కి రాయల్ బ్లూ. ఇది పళ్ళు పాటు, టాజిల్స్ కూడా అటాచ్ చేశారు.
చెప్పాం కదా మేడం, పళ్ళు ఎండ్లో ట్యాజిల్స్ వస్తాయి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Matha Padmavathi textiles Vijayawada. Single sari కూడా కొరియర్ ఉంది. ఇప్పుడు దసరా నడుస్తుంది కాబట్టి కొరియర్ చేయించుకోవడం బెస్ట్ ఆప్షన్ అండి.
అండ్ మనకి ఇది వచ్చేసి అంతా శారీ వస్తుంది, ఇది అంతా బ్లౌజ్ వస్తుందండి.
ఓకే
ఇటువంటి మంచి మంచి ఐటమ్ ఎవరికన్నా కావాలంటే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకి ఈ ఐటమ్ అయితే ముందుగా వచ్చి చేరుతుందండి. ఇప్పుడు శారీ చూపించాను, ఇదిగోండి శారీ చూపించా, పళ్ళు చూపించాను. ఐటమ్ అయితే మంచి మిడ్ రేంజ్ లో వచ్చింది. ఈ పైన సెట్ మొత్తం మేడం ఇదిగోండి, ఈ డిజైన్ మొత్తం మనం ఇస్తున్న ప్రైస్ కస్టమర్స్ కి seven ninety nine rupees only madam.
okay,
And ఈ కిందది వచ్చేసి ఈ కంప్యూటరైజ్డ్ బ్లౌజ్ వర్క్ వచ్చేసి మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి six ninety nine.
six ninety nine.
Set wise, set కి ఎయిట్ పీస్ ఉందండి. సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ అయితే లెస్ అవుతుంది. ఇది వచ్చి అప్పుడు సిక్స్ నైన్టీ నైన్ పడుతుంది. ఇది వచ్చేసి ఫైవ్ నైన్టీ నైన్ లో అయితే మనం కస్టమర్స్ కి ఇస్తున్నాం. ఇందులో కూడా ఒక శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తా మేడం.
Okay,
ఇదిగోండి,
సూపర్ అండి. దీనికి కూడా వర్క్ బ్లౌజ్ అన్నమాట,
ఇది
బాగుంది.
ఇది వచ్చేసి పళ్ళు, ఇదంతా శారీ. దీనిది వచ్చేసి కంప్యూటరైజ్డ్ వర్క్ బ్లౌజ్ మేడం.
ఓకే, మొత్తం వీవింగ్ అండి శారీ అంతా. ఇది బ్లౌజ్ అయితే వర్క్ వస్తుంది అనమాట, కట్ వర్క్.
ఇదైతే బ్లౌజ్ వర్క్. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలి అన్న క్వాంటిటీ లెక్క నేను కస్టమర్ కి ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉన్నా మేడం. ఇదంతా విస్కోస్ georgette అండి. ఎవరైతే పట్టు చీరలు మేము హ్యాండిల్ చేయలేము, బరువు మోయలేము అని అంటారో వాళ్ళ కోసం మనం ఈ ఐటమ్ అయితే తీసుకురావడం జరిగింది. కంప్లీట్ పట్టు నేత ఎలా అయితే ఉంటుందో శారీ మొత్తానికి చక్కటి జరీ వీవింగ్ తో పాటు కలంకారీ బ్లౌజ్ అయితే రావడం జరిగిందండి. ఈ కలంకారీ బ్లౌజ్ తో క్యాట్లాగ్ వచ్చేసి ఎయిట్ సిక్స్ పీస్ క్యాట్లాగ్ అండి. రెండు లైట్ చార్ట్, మిగతా ఫోర్ పీస్ వచ్చేసి డార్క్ చార్ట్ అండి.
ఓకే,
నేను ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి
కలంకారీ శారీ, కలంకారీ బ్లౌజ్ తో
కలంకారీ బ్లౌజ్ తో. ఇదిగోండి,
బాగుంది. మంచి వైలెట్ షేడ్ అండి, ప్రింట్ కాదనమాట. ఇది కూడా జరీ వీవింగ్ వచ్చేసింది, gold zari.
మొత్తం zari weaving with viscose viscose georgette zari weaving తో అయితే రావడం జరిగింది madam.
Okay,
ఈ ఐటమ్ కస్టమర్స్ కి అయితే మంచి ఛాన్స్ ప్రైస్ లో నేను ఇస్తున్నాను. ఇదంతా శారీ, ఒకసారి శారీ కూడా ఓపెన్ చేసేద్దామండి. ఇదిగోండి మేడం శారీ మేడం, మొత్తం చక్కటి వీవింగ్ అయితే రావడం జరిగింది ఐటమ్ మొత్తం.
వావ్,
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
సూపర్ అండి.
దీని బ్లౌజ్ కి ఇది కంప్లీట్ గా ఫ్రెష్, ఎటువంటి డ్యామేజ్ కాదు.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది బ్లౌజ్, ఎక్సలెంట్ బ్లౌజ్ అండి. కలంకారీ వచ్చేసింది మొత్తం.
నా దగ్గర ఇది ఓన్లీ ఒక ముప్పై పీస్ మాత్రమే ఉంది, అంటే ఐదు సెట్లు మాత్రమే ఉంది. ఇదిగోండి ఇదంతా వర్క్.
Super.
ఏ ఒక్క పీస్ అయినా ఇవ్వాలని నేను ఇస్తున్నది eight ninety nine rupees only madam.
Eight ninety nine.
Set కి సిక్స్ పీస్ వస్తాయి. సిక్స్ పీస్ తీసుకున్న వాళ్ళకి ఎయిట్ ఫార్టీ నైన్ లో మనం ఈ ఐటమ్ అందజేస్తాం.
Next అండి.
Dandiya sarees madam,
Okay, Dasara special.
Dasara special dandiya sarees with satin border, digital print, heavy viscose madam. ఇది కూడా
Okay, viscose georgette, viscose georgette కి satin border, అది పళ్ళు వస్తుంది.
viscose georgette, పళ్ళు satin border,
ఇక ఇది Sari
digital print madam. ఇది ఇదిగోండి సింగిల్ కలర్ మేడం. ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, five ninety nine, just five ninety nine ఇస్తున్నాము.
five ninety nine.
శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి మనం ఈ ఐటమ్ ని ఫైవ్ నైన్టీ నైన్ లో కస్టమర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. దీని క్వాంటిటీ వచ్చేసి థర్టీ ఫైవ్ పీస్ నా దగ్గర ready stock madam. Next special item single colour అండి, రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్ లో వచ్చేసింది. కుప్పడం శారీ, బెనారసి కుప్పడం మేడం. ఇదైతే కంప్లీట్ గా మనకి ఇది వచ్చేసి లైట్ వెయిట్ వస్తుంది. నియర్లీ ఒక ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఉంటుందండి శారీ వెయిట్. ఏంటంటే ఇప్పుడు స్పెషల్ గా తెప్పించిన కలర్ ఇది.
ఇదిగోండి మేడం, ఇదంతా పళ్ళు బోర్డర్ అండ్ ఇది వచ్చేసి శారీ అండి.
వావ్,
మనకి చక్కగా బాక్స్ కాంబోలో అయితే ఈ ఐటమ్ రావడం జరిగింది. దీని ప్రైస్ ఇవ్వాలి ఇస్తుంది. సింగిల్ ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్. టూ పీస్ తీసుకున్న వాళ్ళకి ఎయిట్ నైన్టీ నైన్ లో మనం ఈ ఐటమ్ ని అందజేస్తున్నామండి కస్టమర్స్ కి.
ఇది ఫ్యాబ్రిక్ ఏమన్నారు?
Madam Banarasi Kuppadam.
Okay,
blouse కూడా ఒకసారి చూపిస్తాం, మళ్ళీ చూసుకోండి. ఇదంతా పళ్ళు మేడం, పళ్ళు పక్కన బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం మనకి గంధం అండ్ రెడ్ కాంబినేషన్ లో అయితే మిర్చి రెడ్ కాంబినేషన్ వచ్చింది మేడం. కస్టమర్స్ కి ఎన్ని పీసెస్ కావాలి అన్నా ఈ ఐటమ్ అయితే డెలివరీ చేయడానికి మనం రెడీగా ఉన్నాం.